హాయ్ అండి అందరికీ కూడా, welcome back to my channel. Karthika Pournami శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. ప్రతి ఒక్కరికి పేరు పేరున కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి అందరం కూడా ఉసిరికాయతోటి స్నానము చేసేసుకొని, ఉసిరికొమ్మ అనేది తులసమ్మ దగ్గర మొత్తం అలంకరించుకొని ఉసిరికొమ్మ అందులో పెట్టేసుకొని దీపారాధన అయితే చేసేసానండి నేనైతే. ఇది మొత్తం అందరూ కూడా సూర్యోదయం కాకముందు చేసుకుంటారు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇలాగే జరుపుకుంటారు. నేను ఇలా జరుపుకుంటానని చూపిస్తున్నానండి అంతే, ఓకేనా. మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే మనము ముట్టించుకోవాలి, అది మీకు తెలిసిందే. మూడు వందల అరవై ఐదు ఎందుకంటే సంవత్సరం పొడుగున మనము దీపారాధన చేసినట్టు అవుతుందని చెప్పేసి ఈరోజు ఈ పని చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజైతే ప్రతి ఒక్కరూ చేస్తారండి. నేను పాప మా పాప ఇద్దరం కలిసి అయితే ఈ దీపారాధన అయితే చేసేసాము. ఇలా మీరు ఎంతమంది ఇలా జరుపుకుంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అందరికీ కూడా మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేము ప్రతిసారి కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఇప్పించుకుంటాము. కాకపోతే ఈసారి మిస్ అయిందండి. ఓకేనా? ఓకే అండి, బాయ్, thank you.